Hello అండి, jaanu's kitchen world ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం రైస్లోకైనా చపాతీలోకైనా కాంబినేషన్ అద్దరిపోయేలాగా వంకాయ బంగాళదుంప కాంబినేషన్లో ముద్దకూర రెడీ చేసుకుందాం. ఈ కర్రీ ప్రిపరేషన్ మాత్రం చాలా సింపుల్గా ఉంటుందండి, టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. మరి ఈ కర్రీ ప్రిపరేషన్ ఏంటో చూసేద్దాం. దీనికోసం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోండి. ఆవాలు చిటపటమన్న తర్వాత పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని ఇవన్నీ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిపాయ ముక్క కాస్త మెత్తబడి కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్క కూడా బాగా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు బంగాళాదుంపని చెక్కు తీసి మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. వంకాయతో పోలిస్తే బంగాళదుంప ఉడకడానికి టైం ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి ముందుగా బంగాళదుంప ముక్కల్ని యాడ్ చేసుకుని ఆయిల్లో కలుపుకుంటూ బంగాళదుంప ముక్క అనేది సగం వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పావు కేజీ వరకు వంకాయల్ని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా కట్ చేసుకోవాలి. మరీ లావుగా ఉండొద్దు, మరీ సన్నగా ఉండొద్దు. ఈ విధంగా కట్ చేసుకొని ఈ ముక్కల్ని కూడా ఆయిల్లో కలిసేలాగా గెరిటతో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఉప్పు, పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. వంకాయ ముక్కలు యాడ్ చేసిన వెంటనే ఉప్పు వేసుకోవడం వల్ల ముక్క అనేది కండ్రెక్కకుండా ఉంటుంది, త్వరగా మగ్గిపోతుంది. ఈ ఉప్పు పసుపు కూడా ముక్కలకి కలిసేలాగా కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈ వంకాయ ముక్కలు అనేది సగం వరకు మగ్గిన తర్వాత 2 పెద్ద సైజు టమాటాలని ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. టమాటాలు పండినవైతే చక్కగా కూర కూడా గుజ్జుగుజ్జుగా ఉంటుందండి. మీకు వీలైనంత వరకు పండిన టమాటాలనే తీసుకోండి. ఇప్పుడు ఈ టమాటా ముక్కలను కూడా గెరిటతో కలుపుకొని మూత పెట్టి మగ్గించుకుందాం. ముక్కలన్నీ మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకోండి. ఈ కారం కూడా పచ్చివాసన పోయేలాగా 2 నిమిషాల పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకొని ఇప్పుడు ఒక చిన్న టీ గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకుందాం. వాటర్ని ఎక్కువగా వేసుకోవద్దండి, ఒక చిన్న టీ గ్లాసులు అయితే సరిపోతాయి. కర్రీలో వాటర్ కలిసేలాగా గరిటెతో కలుపుకొని ఉప్పు కారాలను ఒకసారి చెక్ చేసుకుని ఏదైనా అవసరమైతే యాడ్ చేసుకుని మూత పెట్టి కూర దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చూసారా, ఈ విధంగా కూర అనేది దగ్గరకు అవ్వాలన్నమాట. ఈ విధంగా ఉడికించుకొని లాస్ట్లో దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాని, ఒక గుప్పుడు వరకు తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ కర్రీలో కలిసేలాగా కలుపుకున్నారంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్లే. ఇలా రెడీ చేసుకున్న కర్రీ అనేది రైస్లోకైనా చపాతీలోకైనా కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం jaanu's kitchen world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.